జై శ్రీరామ్, జై భారత్. శ్రీరామ దీక్ష మరియు శ్రీరామ పాదుక సమేత పాదయాత్ర భాగ్యనగరం నుండి అయోధ్య వరకు లోక కళ్యాణార్థం చేపట్టబోతున్న raamaraajyam foundation మన దేశంలోనే మన భాగ్యనగరం నుండి మొట్టమొదటిసారిగా raamaraajyam foundation ఆధ్వర్యంలో చేపడుతున్న మహాద్భుత కార్యక్రమమే ఈ రామదీక్ష. రామదీక్షను చేపట్టాలనే సదుద్దేశంతోనే raamaraajyam foundation ఆధ్వర్యంలో గురువులు మహర్షులు తెలిపిన విధంగా శ్రీరాముని గొప్పతనాన్ని ఈ లోకానికి మన భావితరాలకు అందించాలనే సదుద్దేశంతో రామదీక్ష కార్యానికి శ్రీకారం చుట్టాం. అసలు రామదీక్షను ఎందుకు వేసుకోవాలి అని మనమొకసారి ఆలోచిస్తే అనేక ప్రాథమిక విషయాలు బోధపడతాయి. ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకుంటూ దేశభక్తిని కూడా యువతలో నింపుకునేలా ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది raamaraajyam foundation. ఆనాడు రావణుడి వధ జరిగిన తర్వాత విభీషణుడు శ్రీరాముడిని లంకారాజ్యం నుండే పరిపాలన చేయాలని కోరుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు దేశభక్తిని, భరతజాతి గొప్పతనాన్ని ఆనాడే చాటాడు. జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని మాతృభూమిపై ఉన్న మమకారాన్ని, దేశభక్తిని చాటుకున్నాడు. ఆ శ్రీరామతత్వాన్ని, ఆ వారసత్వాన్ని తిరిగి మన యువతలో పరిపూర్ణంగా నింపుకునేలా రామదీక్షకు సంసిద్ధమైంది raamaraajyam foundation. ఈ మహాదీక్షలో యువత వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా తరలి రామదీక్షకు సంసిద్ధులై రావాలి. శ్రీరామచంద్రుడు దేశభక్తి చాటిన విధానాన్ని రామదీక్షతో మనమంతా మన భాగ్యనగరంలోని లంగర్ హౌస్లోని రామ్లీలా మైదానం, ముచ్కుందా నదీ తీరం నుండి అయోధ్య నగరానికి కాలినడకన స్వర్ణ పాదుకలను పల్లకిలో మోసుకుంటూ అయోధ్య నగరాన్ని కాస్త పలకరించి వద్దాం. దేశభక్తిని గుండెల నిండా నింపుకుని రామయ్య అందించిన ఆ వారసత్వాన్ని మది నిండా పుణికిపుచ్చుకుని raamaraajyam foundation సహకారంతో అయోధ్య నగరాన్ని కన్నులారా దర్శించి వద్దాం. ఈ దీక్షను శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ మహారాజ సంఘం పీఠాధిపతి ఆధ్వర్యంలో రామదీక్ష మాలాధారణ చేయించువారు శ్రీ శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్. మరిన్ని వివరాలకు సంప్రదించండి raamaraajyam foundation.